నిర్మల్ జిల్లా భైంసా ఈరోజు భైంసా పట్టణంలోని బైంసా మున్నూరు కాపు పట్టణ కమిటీ తరపున మన ముధోల్ శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్ వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఎందుకనగా ఎన్నో సంవత్సరాల తర్వాత భైంసా పట్టణంలోని బైంసా మున్నూరు కాపు పట్టణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ కమిటీకి సమావేశాలు నిర్వహించడానికి తగిన వ్యవస్థ లేదు కాబట్టి స్థలము కేటాయించవలసిందిగా ఎమ్మెల్యేకి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలోని గౌరవ అధ్యక్షులు బాజనోళ్ల గంగాధర్, టౌన్ మున్నూరు కాపు అధ్యక్షులు యనపోతుల మల్లేశ్వర్, ప్రధాన కార్యదర్శి ఆకుల గోపాల్, సలహా కమిటీ సభ్యులు అల్లెం పోసెట్టి, పురస్తు గోపాల్, న్యాయ సలహాదారులు అడ్వకేట్ మురళి మరియు కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఇంతవరకు దీనికి సంబంధించిన ప్లేస్ కానీ బిల్డింగ్ కానీ ఏం లేదు. కాబట్టి మా టౌన్ కమిటీ తరఫున వివరించుకునేది ఏమిటంటే, మొట్టమొదట ఏర్పడింది కాబట్టి మాకు ఎమ్మెల్యే గారు సహకరించి మాకు కావాల్సిన స్థలాన్ని, గవర్నమెంట్ స్థలాన్ని కేటాయించాలని చెప్పి మా మున్నూరు కాపు సంఘం తరఫున విన్నపం చేస్తున్నాం.
భైంసా పట్టణంలో గత వారం రోజుల కింద భైంసా మున్నూరు కాపు అధ్యక్షుడు కమిటీ సోషల్ వెల్ఫేర్గా ఏర్పడిన దానికి మున్నూరు కాపు ప్రతి ఒక్క బిడ్డలకు, మా సోదరులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంతవరకు భైంసా టౌన్లో ఇంత పెద్ద జనాభా ఉండే మున్నూరు కాపు బీసీ కులానికి ఎవరు కూడా న్యాయం చేయలేదు. ఖచ్చితంగా వాళ్ళకు ఉండటానికి ఒక కమ్యూనిటీ హాల్ అనుకోండి. అది ఈ నా 4 సంవత్సరాల కాలంలో ఇప్పుడు నేను ప్రామిస్ చేస్తున్నాను, కంపల్సరీ వీళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసి వాళ్ళ ఏదైతే సంఘాల సమస్యలు ఉంటాయి ఆ సమస్యలు అక్కడ తీర్చిదిద్దడానికి వాళ్ళకు ఉండటానికి ఒక షెడ్గా పూర్తిగా చేస్తున్నాను. మా మున్నూరు కాపు సోదరులకు ప్రత్యేక తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఇక్కడ మున్నూరు కాపు సోదరులు ఉన్నారో, మన గంగాధర్ గారు మా తమ్ముడు లాగా ఉన్నాడు, తర్వాత డాక్టర్ ముషెట్టి గారు, మన గోపాల్ గారు, మా మల్లేష్ గారు ఏదైతే ఇప్పుడు అధ్యక్షులు అయిందో, మా పార్టీ అధ్యక్షులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కష్టపడి ఒక సమాజానికి ఏదైతే మనం దేశం కోసం చేస్తాం అట్లా మనం సమాజానికి కూడా చేయాలి. వాస్తవంగా మనం ఏమంటామంటే మన ఇల్లు ముందు సర్దిస్తున్నారా, తర్వాత ఊరు సర్దిస్తున్నారా, మరల తర్వాత మండలి సర్దిస్తున్నారా, తాలూకా సర్దిస్తున్నారా, మన దేశం కోసం కొట్లాడాలనేది ఒక ప్రథ ఏదైతే ఉంది, ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళకు సమాజం కోసం చేసిన కృషి నేను కూడా సహాయ సహకారంతో వాళ్ళకు పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను.
జై మున్నూరు కాపు! జై మున్నూరు కాపు! జై మున్నూరు కాపు! జై మున్నూరు కాపు!